పార్వతీపురం మన్యం జిల్లా కారాడ వలసలో నిర్వహించిన ఉచిత పశు ఆరోగ్య శిబిరంలో జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పాల్గొని గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ప్రతి ఇంట్లో పాడి పశువు ఉండాలని సూచించారు. పాలన విక్రయంతో పాటు పోషకాహారంలో వినియోగించాలని, పశువుల సంఖ్య పెంచితే కుటుంబం ఆదాయం మెరుగు అవుతుందని తెలిపారు. DRDA, మహిళా సంఘాల ద్వారా లోన్లు, ప్రత్యేక డైరీ ఏర్పాటు హామీ ఇచ్చిన ఆయన ఆరోగ్య పరిశుభ్రత, డీవార్మింగ్, దోమల నివారణపై అవగాహన కల్పిస్తూ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవడం అందరి బాధ్యత అని పేర్కొన్నారు.
కెపాసిటీ ఎంత ఉందో, ఎంత గడ్డి లభిస్తుంది అనేది దృష్టిలో పెట్టుకుంటే చాలామంది రెండో మూడో పెట్టుకొని నడుపుతూ ఉంటారు. కానీ నేను ఇస్తున్న సలహా ఏంటంటే మీకు ఎంత కెపాసిటీ ఉంటే అన్నీ పెట్టుకోండి. టైం అయితే అంతే పడుతుంది. ఒక ఆవును మేపినా అంతే టైం, నాలుగు పెట్టినా కూడా అంతే టైం. కాబట్టి మన జిల్లా వ్యాప్తంగా కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం, మన పశువుల సంఖ్యని రెండింతలు చేయాలి. జిల్లాలో ప్రతి ఇంటికి కూడా పాడి అనేది ఉండాలి. సో లేని కుటుంబాల్లో పాడిని తీసుకురావడం మనం గవర్నమెంట్ స్కీమ్ ద్వారా లేదా DRDA ద్వారా, సంఘాల ద్వారా కూడా లోన్లు ఇస్తున్నాం.